పిఠాపురం నియోజకవర్గంలో లేకపోతే పవనం ఎక్కడున్నా సరే ఆయనకి 100కి 20% కూడా ఉండదు. ఈవేళ ఓట్లేసిందంతా మేము తెలుగుదేశం కార్యకర్తలు, 100కి 80% కూడా వర్మ కార్యకర్తలే. వర్మ అనేటువంటి వాడు లేకపోతే పిఠాపురం నియోజకవర్గం అస్తవ్యస్తమైపోద్ది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస, నేను జన సైనికురాలిని. నిన్న మహానాడు సభలో ఒక తెలుగుదేశం కార్యకర్త, అతని పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం, మరి గోకరకొండ సత్యబాబు గారు, మీరు నిలువెత్తు నిజాయితీ అయిన పవన్ కళ్యాణ్ గారు, నాగేంద్ర బాబు గారి కోసం మీరు అవాకులు చవాకులు పేలాల్సిన అవసరం లేదు. ముందు ఇంట గెలిచి రచ్చ గెలవడం నేర్చుకోండి. మీరు చేసే సెటిల్మెంట్లు అవ్వచ్చు, మీరు చేసే దందాలు అవ్వచ్చు, మీ సుపుత్రులు మరి ఉద్యోగాలు వేయిస్తాము ప్రభుత్వం వచ్చిన తర్వాతని డబ్బులు తీసుకుని, అవన్నీ రుజువులు ఉన్నాయి, రుజువులతో సహా మేము బయట పెట్టామంటే మరి ఒక్కొక్కడికి కూడా బతుకుదెరువు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏంటి, ఒకవేళ వర్మ గారికి అక్కడ మేము చాలా సభ్యతగా మాట్లాడుతున్నాం, మీరు చాలా అగౌరవంగా మాట్లాడుతున్నారు. పవన్ ఏంటి, సరిగ్గా మాట్లాడండి, అర్థమైందా? ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆయన, గుర్తుపెట్టుకోండి. పవన్ ఏంటి, నీ మాటలను వెనక్కి తీసుకో. నీకు గౌరవం చేత కాకపోతే గౌరవం నేర్చుకో, ముందు నీ ఇంట్లో చక్కబెట్టుకో, అప్పుడు మాట్లాడదు గాని. రేపు రాబోయే రోజుల్లో ఇంకొకసారి మళ్ళీ ఇలాంటి అవ్వాకులు చవ్వాకులు పేలితే పవన్ నెగ్గడు చెయ్యడు అని చెప్పడానికి నువ్వెవరు? ప్రజలు తీర్పిచ్చారు, అర్థమైందా? వర్మ గారికి ఉంటే ఉండొచ్చు, వర్మ గారి కార్యకర్తలు అయితే అయి ఉండొచ్చు, అంతే తప్ప మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మాత్రం అంటే మాలాంటి జన సైనికులు ఊరుకోం. కబడ్దార్, నీ మాటలు వెనక్కి తీసుకో. జై హింద్.